ఒకడు అంటాడు ఫుల్గా మందేసుకుని చర్చిలో ఉంటాడు దేవుడు. దేవుడు ఇక్కడ లేడా? దేవుడు ఇక్కడ లేడా? లేడా? ఇక్కడ ఉండాలి దేవుడు, ఇక్కడ ఇక్కడ ఉండాలి, చర్చిలో కాదు, ఇక్కడ. నాకేడున్నాడు shalem anna. నేను అన్నాను, ఒరే నీకు ఏడ దేవుడు ఉంటే నువ్వు బారు షాపులో ఉండవు, నీకేడ బారుంది, నీకేడ దేవుడు ఉంటే నువ్వు వచ్చి మందిరంలో ఉంటావు. దేవుని మందిరంలో కూర్చొని ముసుకంగా ముసుకేసుకోగానే మంచివాళ్ళం అయిపోలే మనం. దేవుని మందిరంలో తెల్ల చొక్క తెల్ల ప్యాంట్ వేసుకొని కూర్చోగానే కాస్త గడ్డం పెంచుకోగానే మంచివాళ్ళం అయిపోలేం మనం. రోడ్డు మీద తిరిగే పిచ్చోడు కూడా పెరిగేది గడ్డం. దేవునికి స్తోత్రం. ఆ అబ్బాయి అది లెక్కలేదుగా. ఈ పై గెటప్లు కాదు, లోపల సెటప్ ముఖ్యం. ఆ సెటప్ దేవుడు పర్ఫెక్ట్గా రెడీ చేయడానికి పూనుకున్నాడు. అందులోనే మనల్ని రక్షణకు ముందు కొన్ని అనుభవాల్లో గుండా తీసుకొచ్చాడు. రక్షణ తర్వాత కూడా క్రీస్తు పూర్వం కొన్ని అనుభవాలు, క్రీస్తు శకంలో కూడా కొన్ని అనుభవాల్లో గుండా మనల్ని తీసుకెళ్తున్నాడు. రైటా రాంగా? అవసరమా అనవసరమా? వద్దంటే చెప్పండి, ప్రార్థన చేస్తా. నీలో ఉన్న లోకం బయటికి పోవాలా, లోపలే ఉండాలా? పోకుండా ఒకవేళ నీలో ఉన్న లోకం లోపలే ఉంటే కొద్ది రోజుల్లో నువ్వు పోయి లోకంలో కూర్చుంటావు. ఒకవాడు అంటాడు ఫుల్గా మందేసుకుని చర్చిలో ఉంటాడు దేవుడు. దేవుడు ఇక్కడ లేడా? దేవుడు ఇక్కడ లేడా? లేడా? ఇక్కడ ఉండాలి దేవుడు, ఇక్కడ ఇక్కడ ఉండాలి, చర్చిలో కాదు, ఇక్కడ. నాకేడున్నాడు shalem anna. నేను అన్నాను, ఒరే నీకు ఏడ దేవుడు ఉంటే నువ్వు బారు షాపులో ఉండవు, నీకేడ బారుంది, నీకేడ దేవుడు ఉంటే నువ్వు వచ్చి మందిరంలో ఉంటావు, నువ్వు పరిశుద్ధుల్లో ఉంటావు. నీకేడ దేవుడు లేడు, ఈడ బారుంది, రంగు నీళ్ళున్నాయి. అందుకే లెగితే నువ్వు అడగలాగుతున్నావు, అయస్కాంత గురుత్వాకర్షణ శక్తి లాగినట్లు లాగుతూ ఉందిరా నిన్నది. ఒకవేళ ఇక్కడ దేవుడు ఉంటే ఆయన రెక్కల చలవలోకి లాగుతూ ఉంటాడు నిన్ను. ఒకవేళ నీలో దేవుడు ఉంటే, లోకములో నువ్వు వేరుపరచబడ్డావు, నీలో ఉన్న లోకం కూడా నీ నుండి వేరుపరచబడితే నీ నోట ఏముంటుందో తెలుసా? నిన్ను నిన్ను చేరాలి నేనెగిరియా గువ్వల, నిన్ను చేరాలి నేనెగిరియా గువ్వల, నీకై వెలగాలి ఒక ఆశీర్వాదకరమైన కుటుంబాన్ని కట్టేటట్టు నిన్ను దేవుడు తీర్చిదిద్దాలనుకుంటే కొన్ని కఠినమైన అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్తాడు. ఒక ఆశీర్వాదకరమైన సంఘము, దేవుని ఇల్లు నీ చేత కట్టించాలని దేవుడు అనుకుంటే కొన్ని ప్రత్యేకమైన అనుభవాల గుండా నిన్ను తీసుకెళ్తాడు. అవి కఠినమైనవి అయి ఉండొచ్చు. అలాగే వ్యక్తిగతంగా నిన్నొక దేవుని ఇల్లుగా మార్చాలి. హేయమైన స్థితిలో ఉన్న నిన్ను సుందరంగా తీర్చిదిద్దాలి అంటే నీలో ఉన్న ఐగుప్తును వెళ్ళగొట్టాలి, లోకాన్ని వెళ్ళగొట్టాలి. ఎందుకంటే నువ్వు ఆయన పక్కన కూర్చోవాలి. రేపు పని ఉంది నీతో ఆయనకి, అది ప్రణాళిక. నువ్వు ఇక్కడే కాదు అక్కడ కూడా పని చేయాలి. దానికి అనుగుణ్యంగా నిన్ను సిద్ధపరచడానికి చెరుకు మిషన్లో చెరుకును పెట్టి సారం పిండినట్టు పిండి లైన్లో తెచ్చుకుంటాడు. దీనికి నువ్వు నేను మనం ప్రిపేర్డ్గా ఉండాలి, సిద్ధపరచబడి ఉండాలి, హృదయాలను సిద్ధపరచుకోవాలి. ఏమంటావు? దేవుడు అన్యాయస్తుడా, నమ్మదగినోడా? ఎంతమంది ఒప్పుకుంటారు? డౌట్ లేదుగా? రైట్. క్రీస్తు పూర్వం అంటే శ్రమలు వేరు, మరి ఇప్పుడు క్రీస్తు శకంలో కూడా శ్రమలు ఎందుకు వస్తున్నాయి అంటే ఏసైలోకి రాకముందు వేరండి, ఇప్పుడు ఏసైలోకి వచ్చినా కూడా బాధలు ఎందుకు? నోరు తెరిచి చెప్పండి, ఇప్పుడే విన్నారుగా. నీలో ఉన్న అద్ది, నీ మీద నీకున్న విశ్వాసాన్ని, ఇతరుల మీద నీకున్న విశ్వాసాన్ని, టోటల్గా నీ విశ్వాసం ఎటుండాలి? రైట్. నీ లోకం ఎవరై ఉండాలి? అద్ది కాదు, ఆయన నీ లోకం అయిపోవాలి. నీలో ఉన్న ఇతర లోకాలన్నీ వెళ్ళిపోవాలి. అందుకే అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుతున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. శ్రమ శ్రమ వస్తే వచ్చావు కానీ నువ్వు తెచ్చిన మేలేదో ఇచ్చేయాలి అన్నాడు దేవదాస్ గారు. స్తోత్రం. ఏ శ్రమ శ్రమ వస్తే వచ్చావు కానీ తెచ్చిన మేలేదో ఇచ్చేళ్ళవే అన్నాడు. ఈరోజు గుర్తుపెట్టుకోండి ఈ చివరి మాట, ఈరోజుకి చివరి మాట. నువ్వు ఎన్ని రకాల అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తున్నావో, కానీ నువ్వు అనుభవించేటువంటి చేదైన అనుభవాలన్నీ కూడా, ఏ అనుభవాలు వచ్చి నీలో ఏమేమి తొలగించాయో ఇప్పుడు నీకు అర్థం కాదు, కానీ భవిష్యత్తులో నీకు అర్థమైద్ది.
అర్థమైందా? ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, భవిష్యత్తులో నీకు దేవుడే చూపిస్తాడు. ఫలానా శ్రమ రావటం వల్ల నువ్వు ఇలా తయారయ్యావు, ఫలానా శ్రమ రావటం వల్ల ఫలానా లక్షణం నీలో పోయింది, ఫలానా సమస్య రావటం వల్ల ఇదిగో ఈ విషయంలో నువ్వు క్యూర్ అయ్యావు అని ఆయన నీ జీవితంలో అన్ని కలిపి రప్పించిన విషయాలన్నిటి ద్వారా నీలో ఏమేం జరిగినాయో అన్నీ నీ కళ్ళకు చూపిస్తాడు. ఇది దేవుడు నియమించిన ప్రకృతి నియమం, ఆధ్యాత్మికంగా కూడా మనకు దేవుడు పెట్టిన నియమం. కాల్చబడకపోతే స్వర్ణం, చీల్చబడక దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు, శ్రమల కొలిమిలు కాలకపోతే నువ్వు శ్రమల కొలిమిలు నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం, నీ ఆశ నిరాశ నిరాశ నీ కన్నీరు నీరు. దేవుడు నాతో చెప్పేది, రే రే ఒరే పిచ్చోడా, కొంత నీలో ఉన్న లోకం పోతేనే ఎంత ఫలముందో చూడరా. మొత్తంగా నీలో ఉన్న లోకమంతా బయటికి పోతే ఆ తర్వాతి ఫలాన్ని ఒక్కసారి అంచనా వేయరా అంటున్నాడు ఆయన. కొంత నీలో ఉన్నది బయటికి పోతేనే ఇంత కార్యం జరిగితే రే, మొత్తంగా నీలో ఉన్నదంతా ఖాళీ అయిపోయి నేను కూర్చుంటే ఇంక పూర్తిగా ఎట్టుంటుందో ఊహించరా. ఎందుకురా కృంగిపోతున్నావు, ఎందుకురా భయపడుతున్నావు? నేనేమన్నా సైకోనా, లేకపోతే నేనేమన్నా శాడిస్టునా నిన్ను ఇబ్బంది పెట్టి ఆనందపడటానికి? నువ్వు నా ప్రాణంరా. నాతో అన్న దేవుడు నీతో కూడా అంటున్నాడు, నా కుమారి నువ్వు నా ప్రాణం, నా కుమారుడా కుమారుడా నువ్వు నా ప్రాణం.
నువ్వు నా ప్రాణం, నువ్వు నా ప్రాణం.
నువ్వు అగచాట్ల పాలై, అవమానాల పాలై, హేళన పాలై,
నువ్వు అగచాట్ల పాలై, అవమానాల పాలై, హేళన పాలై,
మరణపు అనుభవాలు రుచి చూడటం నాకు సంతోషం అనుకున్నావా?
మరణపు అనుభవాలు చూడటం నాకు సంతోషం అనుకున్నావా?
నాకు ఆనందం అనుకున్నావా అనుకున్నావా శాపాన్ని నువ్వు అనుభవించడం నాకు సంతోషం ఇచ్చింది అనుకున్నావా నేనేమన్నా సైకోనా, శాడిస్ట్నా?
అనుకున్నావా? నాకు అనుకున్నావా? అనుకున్నావా? నేనేమన్నా సైకోనా, శాడిస్ట్నా?
మరి కానప్పుడు ఎందుకు చేసావు నన్ను ఇట్లా?
కానప్పుడు ఎందుకు చేసావు నన్ను ఇట్లా?
లేదు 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 లేదు.
లోకంలోంచి నిన్ను బయటికి తెచ్చాను, కానీ నీలో ఉన్న లోకం అలానే ఉంది.
లోకంలోంచి నిన్ను బయటికి తెచ్చాను, కానీ నీలో ఉన్న లోకం అలానే ఉంది.
మొలోకు గుడారం నీలోనే ఉంది, రొంపాయను దేవత నక్షత్రం నీలోనే ఉంది.
మొదలకు గుడారం నీలోనే ఉంది, రొంపాయన దేవత నక్షత్రం నీలోనే ఉంది.
ఐగుప్తీయుల దూడ,
ఐగుప్తీయుల దూడ,
నాలుగు రోజులు మోషే పక్కకి వెళ్ళేటప్పటికి దూడ వచ్చింది చూడు, ఆ దూడ ఉంది నీలో.
నాలుగు రోజులు మోషే పక్కకి వెళ్ళేటప్పటికి దూడ వచ్చింది చూడు, ఆ దూడ ఉంది నీలో.
ఇవి ఉన్నాయని నీకు తెలీదు?
ఇవి ఉన్నాయని నీకు తెలీదు?
నేను మారాగా, నేను వచ్చాగా, నేను ఇప్పుడు బాగుపడ్డాగా, నేను మంచోడినాయాగా అనుకుంటున్నావు.
మారాగా, నేను వచ్చాగా, ఇప్పుడు బాగుపడ్డాగా, నేను మంచోడినాగా అనుకుంటున్నావు.
నువ్వు ఏందయింది నువ్వు?
నువ్వు ఏందయింది నువ్వు?
ఏడ ఏడే ఉన్నాయి సరుకు నీ దగ్గర.
ఏడ ఏడే ఉన్నాయి సరుకు నీ దగ్గర.
వాటిని ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని తీసేయడానికి ఇవన్నీ నేను వాడుతున్నా.
వాటిని ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని తీసేయడానికి ఇవన్నీ నేను వాడుతున్నా.
నాకేం కళ్ళు లేవనుకున్నావా? నేనేమన్నా నీ హృదయం లోతులు చూడలేను అనుకున్నావా?
నాకేం కళ్ళు లేవనుకున్నావా? నేనేమన్నా నీ హృదయం లోతులు చూడలేను అనుకున్నావా?
అన్ని ఎరిగే,
అన్ని ఎరిగే,
అన్ని ఎరిగే.
అన్ని ఎరిగే.
నువ్వేం చేయాలి?
ఐగుప్తు నీలో ఉన్న లోకం, నీలో ఉన్న మొలక గుడారం, రొంపాయన దేవత నక్షత్రం, ఐగుప్తు దూడలో ఒకటొకటిగా ఒకటొకటిగా నీలో ఉన్నవన్నీ బయటికి పోయిన నాడు దేవుడే వచ్చి
నీలో ఉన్న లోకం, నీలో ఉన్న మల్లొక గుడారం, రొంపాయను దేవత నక్షత్రం, ఐగుప్తు దూడలో ఒకటొకటిగా ఒకటొకటిగా నీలో ఉన్నవన్నీ బయటికి పోయిన నాడు దేవుడే వచ్చి నీలో, నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ సంఘంలో కూర్చున్న నాడు
కూర్చున్న నాడు
ఆ ఫలింతే వేర.
వేరే వేరే.
అప్పటిదాకా ఓపిక పట్టు,
అప్పటిదాకా ఓపిక పట్టు,
అప్పచెప్పు, నన్ను నేనే నీకు అప్పగించుకుంటున్నా ప్రభువా.
అప్పచెప్పు, నన్ను నా ప్రభువా,
తీసుకో, శ్రద్ధ తీసుకో, దృష్టి నిలుపు.
శ్రద్ధ తీసుకో, దృష్టి నిలుపు.
నాలో ఉన్న లోకాన్ని, ఐగుప్తు దూడల్ని వెళ్ళగొట్టు,
నాలో ఉన్న లోకాన్ని, ఐగుప్తు దూడల్ని వెళ్ళగొట్టు,
ఐగుప్తు అన్యత్వాన్ని వెళ్ళగొట్టు,
అన్యత్వాన్ని వెళ్ళగొట్టు,
ఐగుప్తు నక్షత్రారాధన వెళ్ళగొట్టు,
ఆరాధన వెళ్ళగొట్టు, వెళ్ళగొట్టు.
నన్ను శుద్ధి చేయి.
నన్ను శుద్ధి చేయి,
అప్పగించుకుంటున్నా,
అప్పగించుకుంటున్నా.
అనుమతించే చేదైనా కానీ తట్టుకునే శక్తిని.
అనుమతించే చేదైనా తట్టుకునే శక్తిని
నన్ను చేయి వదలకయ్యా, నన్ను చేయి విడవకు.
చేయి వదలకయ్యా, చేయి విడవకు.
ఒక్కటి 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 చేయి, నన్ను చేయి విడవకు,
ఒక్కటి చేయి, నన్ను చేయి విడవకు,
నన్ను ఖాళీ చేయి.
నన్ను ఖాళీ చేయి, ఖాళీ చేయి.
సంఘాన్ని కట్టే వ్యక్తిగా, కుటుంబాన్ని కట్టే వ్యక్తిగా, సమాజానికి దీవెనకరంగా, రేపు నీతో యుగ యుగాలు గడిపే వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దు.
సంఘాన్ని కుటుంబాన్ని సమాజానికి దీవెనకరంగా గడిపే వ్యక్తిగా తీర్చిదిద్దు.
నా బిడ్డల్ని తీర్చిదిద్దు, నా కుటుంబాన్ని తీర్చిదిద్దు, నన్ను సిద్ధపరచు, నా వారిని సిద్ధపరచు.
నా బిడ్డల్ని తీర్చిదిద్దు, నా కుటుంబాన్ని తీర్చిదిద్దు, నన్ను సిద్ధపరచు, వారిని సిద్ధపరచు.
యేసునామమున అడుగుచున్నాం తండ్రి.